హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మరొక కొత్త మద్యం రకాన్ని తీసుకొచ్చింది. అయితే ఈ నకిలీ మద్యం వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలు, వైస్సార్సీపీ నాయకులు ప్రతిరోజు ధర్నాలు, రాస్తారోకాలు చేస్తూ ఉన్నారు. రోడ్ల మీదకి వచ్చి గల్ రోడ్ల మీదకి వచ్చి కదం తొక్కుతూనే ఉన్నారు. నారావారి కల్తీ సారా అంటూ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎన్ బ్రాండ్ పేరుతో గల్లీకి ఒక బెల్ట్ షాప్ పెడతా ఉన్న ఈ ప్రభుత్వం వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజలందరూ రోడ్లపైకి వచ్చి కదం తొక్కుతూ ఉన్నారు. నకిలీ మద్యాన్ని అరికట్టాలని, బెల్ట్ షాపులను ఎత్తేయాలని చెప్పి కోరుతా ఉన్నారు. ముఖ్యంగా ప్రతి నియోజకవర్గానికి వెయ్యి షాపులు ఉండటంతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో లక్ష డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులు ఉన్నాయి. దీనిని ప్రభుత్వం అడ్డుకుంటుందా లేదా అని చెప్పేసి ప్రతి నియోజక నియోజకవర్గంలో నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు రోడ్ల మీదకి వచ్చి కూటమి పాలనలో నకిలీ మద్యం ఏరులై పారుతుండటంతో మహిళలు విపరీతంగా కన్నెర చేస్తూ ఉన్నారు. వీధికి ఒక బెల్ట్ షాప్ పెట్టి విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరపడంపై తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు మహిళలు. ఏటీఎం అంటే ఎనీ టైం మనీ కాదని, ఎనీ టైం మద్యం అని చెప్పి చెప్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో అర్ధరాత్రి నుంచి వేకుజాము వరకు కూడా మద్యం దొరుకుతుందంటే అసలు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందని చెప్పేసి వైస్సార్సీపీ నేతలు, రాష్ట్రంలోని మహిళలు జోరు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా కదం తొక్కుతూ నిరసన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఈ నిరసనల్లో చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ప్రతి జిల్లాలో నకిలీ మద్యం తయారీని ఆపివేయాలి అని చెప్పేసి కదం తొక్కారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే నారావారి నకిలీ సారా అంటూ ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జే బ్రాండ్ అనేవాళ్ళు, ఇప్పుడు మాత్రం నారావారి నకిలీ సారా అంటూ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తా ఉన్నారు. నారావారి సారా పాలన అంటూ నినదిస్తున్నారు. ప్రభుత్వం వెంటనే ఈ బెల్ట్ షాపులను ఎత్తివేయాలని, వాటిని రద్దు చేయాలని, నకిలీ మద్యంతో పేదల ప్రాణాలతో చెలగాటమాడొద్దని చెప్పేసి ప్రజలందరూ ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. ప్రభుత్వం మాత్రం దీనిని ఎక్కడా కూడా పట్టించుకోవడం లేదు. ఏది ఏమైనా ఈ నకిలీ మద్యంపై మాత్రం మహిళలందరూ కన్నెర చేస్తూ ఉన్నారు. నకిలీ మద్యం ఈ నకిలీ మద్యం కూటమి సర్కారు పతనం తథ్యమంటూ వైస్సార్సీపీ ఆధ్వర్యంలో అధికార పత్రం అధికారులకు డిమాండ్ పత్రాలు ఇచ్చినటువంటి వైస్సార్సీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్సైజ్ కార్యాలయం వద్ద మహిళలందరూ ధర్నాలు చేపట్టారు. కుటీర పరిశ్రమ అంటే కల్తీ మద్యం తయారు చేసే కేంద్రాల కుటీర పరిశ్రమ అంటే ఇదేనా? వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే బెల్ట్ షాపులు అని చెప్పేసి పెద్ద ఎత్తున రాష్ట్రంలోని మహిళలందరూ కదం తొక్కారు. మరి ఈ నకిలీ మద్యం మీద చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్లో బెల్ట్ షాపులు, అలాగే కుటీర పరిశ్రమల్లాగా తయారు చేసి ములకల చెరువు లాంటి చోట కొన్ని పరిశ్రమలు పెట్టి ఫ్లేవర్లు తీసుకొచ్చేసి, స్పిరిట్ తీసుకొచ్చి వాటికి ఫ్లేవర్లు కలిపి ఖాళీ సీసాలను నింపి అమ్మేస్తున్నారు నకిలీ మద్యాన్ని. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మరి ఎక్కడ లేదు. మరి ప్రభుత్వం మాత్రం దీనిని దీనిని కనీసం ఎక్కడి నుంచి మొదలైంది, దీనిని అరికట్టాలనే ఉద్దేశం కూడా లేకుండా దీని నుంచి డైవర్ట్ చేయడం కోసం, ఇది అవతల వాళ్ళ మీద నెట్టేయడం కోసం మాత్రం ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ ప్రజలు మాత్రం ఈజీగా వదిలిపెట్టరు. ఇది ఏమైనా ఎన్నికలకు ముందు తమ్ముళ్ళు క్వాలిటీ మద్యం ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇచ్చిన మాటలన్నింటినీ గాలికి వదిలేసి పేదవాడి ప్రాణాలతో చెలగాటమనుతున్నటువంటి కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీనికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి పెద్దలు చెప్తా ఉన్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.